పూజ చేసేటప్పుడు ఇలాంటి చిన్న చిన్న తప్పులు చేయడం వల్ల మనకి మానసిక ప్రశాంతత దొరకట్లేదు. మనం చేసిన వాటిల్లో బయటికి రాలేకపోతున్నాం. ఎంత పూజ చేసుకున్నా, ఎలాంటి పనులు చేసినా మానసిక ప్రశాంతత దొరకదు. అలా కాకుండా మనకి కష్టాలు కూడా తీరవు. ఇలా చేసి చూడండి, మీకే మీ లైఫే మారుతుంది. ఈ వ్లాగ్లో నేను చూపిస్తాను. ఆరోగ్యం మంచిగా ఉండాలి అనేసి ముందైతే దేవుడికి మొక్కుకున్న తర్వాత నా తాలిబొట్టుకైతే బొట్టు పెట్టేసుకున్నా. ఒక్కొక్క టిప్ షేర్ చేసుకుంటాను, చూడండి, ఎండ్ వరకు చూడండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. దీపం పెట్టేటప్పుడు ఏం చేస్తారంటే పాత పువ్వులు అలానే పెట్టేసి పువ్వులు మళ్ళీ తెచ్చినప్పుడే పెట్టుకుంటారనమాట. అలా అస్సలు చేయకూడదు. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. శుద్ధిగా ఉండడమే కదా దేవుడికి కావాల్సింది. దేవుడు లక్షలు చేసేసేయండి, లక్షల్లో తెచ్చి పెట్టేయండి అని అన్నాడు కదా. ఉన్న దాంట్లో నీట్గా చేయడం కోరుకుంటాడు అనేది నేను విన్న దాంట్లో, నేను తెలుసుకున్న దాంట్లో చెప్తున్నాను. అయితే పువ్వులన్నీ తీసేసి నేనేం చేస్తానంటే ఎక్కువ పువ్వులు అయినప్పుడు డూప్ స్టిక్స్ చేస్తాను అనమాట. అలా అన్నీ ఒక కవర్లో వేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. రూమ్లో దేవుడు సామాన్తో పాటు ఆ తల్లికి ఎంతో ఇష్టమైన బియ్యం పెట్టాను. ఎందుకంటే అమ్మవారికి చాలా ఇష్టం లక్ష్మీదేవి బియ్యము అలాంటివి కోరుకుంటుందన్నమాట. అలాంటి కొన్ని కొన్ని తల్లి అమ్మవార్లకి ఇష్టమైనవి మనం దేవుళ్ళ రూమ్లో ఉంచుకుంటే మంచిది. ఆ రకంగా ఇంకా క్లీన్ చేసేసుకున్న తర్వాత బియ్యం గురించి ఎందుకు చెప్తున్నానంటే మా ఇంట్లో వండుకునే బియ్యం కూడా మేము దేవుడి రూమ్లోనే పెడతాము. ఆ తర్వాత చిన్ని కృష్ణయ్య దగ్గర నెమలి పింజం పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అందరిళ్ళల్లో కృష్ణుడు ఉంటారు కానీ నెమలి పింజం మాత్రం పెట్టుకోరు. కృష్ణుడికి ప్రీతికరమైనది అదే. నెమలి పింజాన్ని స్వామికి పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Second tip. ఇంకా నేనైతే ముందైతే రూమ్ అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఎప్పుడు దీపం పెట్టినా సరే ఊడ్చి తుడిచి పెట్టండి. ఎందుకంటే మన ఇల్లు ఎలా శుద్ధి చేసుకుంటామో అలానే దేవుడి గదిని కూడా శుద్ధి చేసుకోవాలనేసి నేను అనుకుంటాను. ఎప్పుడు చేసినా అలానే చేస్తానన్నమాట. రూమ్ తుడుచుకొని, మాకు సపరేట్గా ఉంది, రూమ్ తుడుచుకొని తడిబట్ట పెట్టుకొని ఎలా ఇంటిని నీట్గా ఉంచుకుంటానో అలానే దేవుడి రూమ్ని కూడా నీట్గా ఉంచుకోవడానికి చూస్తాను. ఇంకా అప్పుడప్పుడు అమావాస్య కానీ మైల అయినప్పుడు కానీ దేవుడి ఫోటోలు తుడుస్తూ ఉంటానన్నమాట. తరచుగా కాదు, నెలలో 2 సార్లు అలా తుడుస్తూ ఉంటాను. ఏం చేస్తారంటే ముందు గడపకి పూజ చేసేసిన తర్వాత ఇల్లు తుడిచి ఇల్లు తడిబట్ట పెడతారు. అది ప్రాసెస్ కాదు. ముందు ఇల్లు తుడిచి ఇల్లు తడిబట్ట పెట్టిన తర్వాత గడపని పూజించాలి. ఇక్కడి నుంచి శుద్ధి చేసుకొని వచ్చి గడప దగ్గరికి వెళ్ళాలి. ఇక్కడి నుంచి అలా వెళ్ళకూడదు. సో మాకు ఇక్కడ కేరళలో ముగ్గులు వేయరనమాట. అందుకని మేము గడపలో వేయము. అంటే దేవుడి రూమ్ ఉంటుంది కదా, ఆ రూమ్ దగ్గరనే ఇలా ముగ్గులు వేసుకుంటాము. ఏదో నాకు వచ్చిన ముగ్గు అయితే వేసాను, నాకు పెద్దగా ముగ్గులు రావు.
వచ్చిన దాంట్లో ఏదో చిన్నగా ముగ్గు అయితే వేసేసి, ఇంకా ఫస్ట్ ఏ ముగ్గు వేసినా సరే చిన్న పద్మం ముగ్గు అయితే వేయడం నేర్చుకున్నాను. అదైతే కంపల్సరీ నేను వేస్తాను. ఇంకా ముగ్గును అలంకరించుకున్న తర్వాత నాకు దేవుడి రూమ్ అంతా ఆరిపోతుంది. ఇంకా దేవుడి సామాన్ అయితే తోమేస్తాను. నేను యూట్యూబ్లో చూపించినట్టుగా పసుపు అవన్నీ చాలా ట్రై చేశాను, కానీ అందులో ఎందులో పోలేదు. ఇంకా నేను ఎప్పుడు పితాంబరితోనే తోమేసుకుంటాను అనమాట. నీట్గా తోమేసుకున్న తర్వాత మస్ట్ అండ్ షుడ్గా మనం చేయాల్సింది ఏంటి అంటే నీట్గా తోమేసుకోవాలి, మైల లేకుండా మంచిగా కడుక్కోవాలి కూడా, అక్కడక్కడ జిడ్డు జిడ్డు కూడా ఉండకూడదు. ఆ తర్వాత నేను ఏం చేస్తాను అని అంటే బొట్లు పెట్టుకుంటాను. కొందరు బొట్లు అయితే పెట్టరు, డైరెక్ట్గా దీపం పెట్టేస్తారు. ఇప్పుడు మన నొష్టికి బొట్టు లేకపోతే ఎలా దేవుడికి ఎక్కదు అనేసి అంటారో మొక్కినా కూడా, అలానే మనం పూజ చేసే వస్తువులకు కూడా బొట్టు లేకపోతే దేవుడికి అవి కూడా ఎక్కవు, దేవుడు కూడా పట్టించుకోడు అనేసి నేను అంటాను. మనం ఎలా చేసుకుంటామో అలానే చేసుకోవాలి. ఆ తర్వాత వాటర్లో కొంచెం పసుపు, కుంకుమ అండ్ గంధము కలిపి దేవుడి పక్కనే పెడతానన్నమాట. ఇది ఎప్పటి నుంచో అంటే మా ఇంట్లో ఉన్నప్పటి నుంచి మా అమ్మ చేసేది, నాకు అలా అలవాటు అయిందనమాట. ప్రతి దీపపు కుందికి కానీ నేను ప్రతి దానికి వాడినా వాడకున్న బొట్లు అయితే పెడతాను. కంపల్సరీ ఎప్పుడు బాసాన్లు తోమినప్పుడల్లా, అంటే దేవుడి సామాన్ తోమినప్పుడల్లా తోముకుంటూ ఉంటానన్నమాట. నీట్గా తోముకుంటూ ఉంటానన్నమాట. ఇంకా బొట్లు అయితే కంపల్సరీ పెడతాను. అంటారు కదా మనకి మన బొట్టు లేకపోతే ఎలా దేవుడికి ఎక్కదు అనేసి, అలానే దేవుడికి కూడా మనం ముందుగా బొట్టు పెట్టుకొని ప్రారంభించాలి. అలానే దేవుడికి కూడా బొట్లు పెట్టాలి అన్నమాట. ఇంకో విషయం, నాలుగోది ఐదోదో గుర్తులేదు. అయితే ఒత్తులు వేసేటప్పుడు చాలామందికి డౌట్ ఉంటుంది, 2 వేయాలా, 1 వేయాలా, 3 వేయాలా అని. 2 ఒత్తులు వేయాలి అనేసి నాకు మా అత్తయ్య చెప్పింది. అప్పటి నుంచి 2 ఒత్తులు జోడిచ్చే వేస్తాను. ఒకటి పైకి కిందికి లాగా ఇలా నలుపుకొనైనా వేయొచ్చు, లేదా 2 వేయొచ్చు. 2 వేస్తే పెద్దగా వస్తుందన్నమాట ఒత్తి. ఆ రకంగా 2 పైకి కిందికి వేసి 2 ఒత్తులు అయితే వేయాలి అంటారు. అలా వేసేసిన తర్వాత మన మనసులో ఉన్న కోరిక తలుచుకొని, మనకి పెద్దగా మంత్రాలు రావు, ఎందుకంటే మనం బ్రాహ్మణులం కాదు, మనకు అంతా తెలీదు. ఆ దేవుడి నామస్మరణలు తలుచుకుంటే చాలు, ఆ దేవుడి అనుగ్రహం ఎప్పుడూ మనకు ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ అవాయిడ్ చేస్తూ దీపం అయితే పెట్టుకోండి, చాలా ప్రశాంతత దొరుకుతుంది. మీ ఇంట్లో కూడా ఎలాంటి సమస్యలున్నా తీరుతాయి. ఈ వ్లాగ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Next interesting vlog.